గుజరాత్ కు చెందిన ఓ యువతి తన పెయింటింగ్‌తో అద్భుతాన్ని సృష్టించింది. మొత్తం రామాయణాన్ని ఒకే చోట వర్ణిస్తూ అద్భుతమైన పెయింటింగ్ వేసి అందరినీ ఆశ్చర్యపరిచింది. చిన్నప్పటి నుంచి చిత్రలేఖనంపై ఆసక్తి ఉన్న పదిహేడేళ్ల జాన్వీ వెకారియా నూట ఒక్క అడుగుల కాన్వాస్ పై పెయింటింగ్ వేసి India book of records, Asia బుక్లో చోటు సంపాదించింది. తన పెయింటింగ్ను అయోధ్య రామ మందిరంలో ప్రదర్శనకు ఉంచాలని ఆశిస్తున్న జాన్వీ ఇందుకోసం ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ను కలుస్తానని అంటోంది.
రామాయణం చదవమంటేనే చాలా మంది యువత విముఖత చూపుతారు. అలాంటిది ఏకంగా రామాయణంలోని సన్నివేశాల్ని వర్ణించేలా బొమ్మలు గీయమని చెబితే అదసలు సాధ్యమయ్యే పనేనా అన్నట్లు మొహం పెడతారు. కానీ ఇది నిజం చేసి చూపించింది గుజరాత్లోని సూరత్కు చెందిన పదిహేడేళ్ల యువతి జాన్వీ వెకారియా. ఏకంగా నూట ఒక్క అడుగుల కాన్వాస్ పై పెయింటింగ్ వేసి India book of records, Asia book లో చోటు సంపాదించింది. రాముడి పుట్టుక నుంచి మొదలుకొని రావణ వధ వరకు పదిహేను సన్నివేశాల్ని అద్భుతంగా గీసి అందరినీ ఆశ్చర్యపరిచింది. చిన్నప్పటి నుంచి చిత్రలేఖనంపై ఉన్న మక్కువ వల్ల ఈ స్క్రోలింగ్ పెయింటింగ్ ఆలోచన తనకొచ్చినట్లు చెప్పింది జాన్వి. తన తల్లిదండ్రులు కూడా కళాకారులు కావడం వల్ల బొమ్మలు గీయడంపై మరింత ఆసక్తి పెరిగినట్లు తెలిపింది. ఈ నూట ఒక్క అడుగుల కాన్వాస్ పెయింటింగ్ ను తొమ్మిదవ తరగతిలోనే ప్రారంభించి కరోనా లాక్డౌన్ సమయంలో దొరికిన ఐదు నెలల వ్యవధిలో పూర్తి చేసి తమ కూతురు ఈ పెయింటింగ్ వేయడంపై హర్షం వ్యక్తం చేస్తున్నారు జాన్వి తల్లిదండ్రులు. మొత్తం రామాయణం ఒకే చోట వర్ణించేలా ఉన్న ఈ పెయింటింగ్ ను అయోధ్య రామ మందిరంలో ప్రదర్శనకు ఉంచాలని ఆశిస్తున్నట్లు జాన్వి తెలిపింది. ఇందుకోసం ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ను కలుస్తానని అంటోంది.